ఓం నమః శివాయ. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది తొలి ఏకాదశి. తొలి ఏకాదశి నాడు మనం ఉపవాసము ఎందుకు ఉండాలి అని చాలామందికి సందేహాలు ఉన్నాయి. తొలి ఏకాదశి అనగా మహావిష్ణు, ఆయన మహావిష్ణు మనకి ఆయన దర్శనం కావటం అంటే మామూలు విషయం కాదు. ఆ రోజున ఆయనకి ప్రజలందరికీ ఆ రోజున ఆ స్వామి దర్శనం చేసుకొని మనకి దగ్గరలో ఉండ ఆ స్వామి దర్శనం చేసిన తర్వాత చాలామంది ఉపవాసం ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఆరోగ్యాలు, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, కుటుంబంలో కొన్ని కొన్ని సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, కొన్ని వేదనలు, కొన్ని సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని జరగని పనుల గురించి, కొన్ని ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని పోలీస్ స్టేషన్లో కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, కుటుంబంలో ఆరోగ్య సమస్యలు కానీ, సంతానములో ఉండాల్సిన కొన్ని కొన్ని సమస్యలు కానీ, చాలామంది ఎన్నో బాధలతో పడుకుంటూ వాళ్ళు సతమతం అయిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఆ రోజున, ఆ తొలి ఏకాదశి రోజున ఆ స్వామిని మనస్ఫూర్తిగా మనము ఆయన్ని పూజించుకోవాలి. పూజించిన వెడల మన స్థానములో, అంటే మన గుడికి పోయి వచ్చేసిన తర్వాత మన స్థానములో మనకి ఇంట్లో ఉండాల్సిన ఏదన్నా ఒక దేవుడు పటము తీసుకొని ఆ దేవుడు పటం పెట్టేసి ఆ పటం దగ్గర ఒక పండు, ఒక ఫలము, పసుపు, కుంకుమ స్వామికి, అగరబత్తీలు, 2 అరటి పండ్లు ఆ స్వామికి మనం పెట్టేసి ఆయనకి నమస్కారం చేసుకోవాలి. ఆ నమస్కారం చేసిన వెడల మన మీద ఉండాల్సిన నెగిటివ్, మన మీద ఉండాల్సిన చెడులు కొన్ని తొలగిపోతాయి. మనం చేయాల్సిన కార్యక్రమాలు, మనం ఏది అనుకుంటున్నామో అది మనస్ఫూర్తిగా, ధైర్యంగా, నిబ్రంగా ముందడుగేసి నడవాలి. కానీ భగవంతుడు ఉన్నాడు అని కళ్ళు మూసుకొని పనులు జరిగితే కావు కదా. భగవంతుడు ఉన్నాడని మన మానవ ప్రయత్నం చేయాలి. యత్నము ప్రయత్నమురా అన్నాడు. మానవ ప్రయత్నం మనం చేయాలి. మనం నాలుగు గోడల మధ్యలో కూర్చొని భగవంతుడా నువ్వు నాకు కాపాడు నాయనా అంటే కాపాడు. మనం నాలుగు పనులను చేస్తేనే ఆ నాలుగు పనులలో ఏదో ఒక పని మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఆ నాలుగు పనుల్లో ఆ పనిలో నుంచి ఏదో ఒక పని వల్ల మనకి కలిసి వస్తుంది, అభివృద్ధి పొందుతుంది, మనశ్శాంతి ఉంటుంది. చేయాల్సిన కార్యక్రమాలు మనకి అన్ని విధానాలుగా చాలా వరకు అభివృద్ధిగా పొందుతాయి. కాబట్టి మీరు ఎక్కడో వెళ్ళి చేయాల్సిన దర్శనమే లేదు, మన దగ్గరలోనే ఉండాల్సిన మన నగరంలో ఉండాల్సిన దేవుళ్ళని మీరు దర్శనం చేసుకొని మీరు ఈ విధంగా మీరు పాటించిన వెడల మీరు ఆ రోజున ఉపవాసం ఉన్న దాని వలన మీకు మంచి ఆరోగ్యము, మంచి మనసు, మంచి విధానము, మంచి కలిసి వస్తుంది. మంచి చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.